Hello guys, welcome to my channel. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఇంట్లో సంక్రాంతి పండుగ మొదలైపోయిందండి. మనకి సంక్రాంతి అంటేనే తెలంగాణలో అప్పాలు కదండి. అది కూడా మెయిన్గా సకినాలు, గారెలు, కారపూస, అరిసెలు చేస్తారు కదండి. నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అమ్మమ్మ అయితే నాకు ఈ సకినాలు ఎందుకు చేస్తారని అడిగితే దానికి కూడా ఒక రీజన్ అని చెప్పేదండి. ఏంటంటే మనకి పండగ చలికాలం వస్తుంది కదండి. చలికాలంలో మనకి చలి అంటే ఎక్కువ చలి పెడుతుంది కానీ నువ్వులు అనేటివి వేడి కాబట్టి చలికాలం సకినాలు తింటే మంచిదని అలా చెప్పేది. అందుకోసం నువ్వులు తినాలని అందుకే ఇట్లా సకినాలు పెట్టారని చెప్పేది. అందులో వాము కూడా వేస్తారు కదండి. చిన్నపిల్లలకైతే సర్ది దగ్గు అలాంటివి అవుతూ ఉంటాయి కదా, వాము తింటే మంచిదని అందులో వాము కూడా వేస్తారండి. అందుకు సకినాల పండుగ సకినాలు చేస్తారు సంక్రాంతికి అని చెప్పేది మా అమ్మమ్మ అయితే. మా అత్తమ్మ అయితే పొద్దున్నే అయితే దీనికోసమని పొద్దున్నే బియ్యం అయితే నానబెట్టిందండి. అది కూడా రేషన్ బియ్యము నానబెట్టేసేసి ఒక 4-5 అవర్స్ నానిన తర్వాతకి గిన్నెలేసి పట్టించుకొచ్చింది. పట్టించుకొచ్చిన తర్వాతకి అందులోనే నువ్వులు కూడా చాలా మంది కొంతమంది నువ్వులు ఎక్కువ వేసుకుంటారండి. బాగా ఎక్కువ వేసుకుంటే కొంచెం అప్పాలు చేదు అనిపిస్తాయి అంతే. అందుకే మా అత్త అయితే సరిపడ నువ్వులే వేస్తుంది దానికి. అంటే 3 కేజెస్కి ఒక హాఫ్ కేజీ వరకు నువ్వులు అయితే పోసిందండి. పోసేసుకొని అందులోనే వాము సరిపడ ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకొని ఫస్ట్ అయితే అట్లా గౌరమ్మ చేసుకోవాలండి. గౌరమ్మ వేసుకొని పసుపు బొట్టు పెట్టేసుకొని మనకి ఆడవాళ్ళందరూ పసుపు కుంకుమ పెట్టేసుకున్న తర్వాతకి సకినాలు స్టార్ట్ చేస్తారండి. అలాగా మా అత్తమ్మ సకినాలు చుడుతుంది ఆల్రెడీ. ఆ సకినాలు మొత్తం చుట్టడం అయిపోయిన తర్వాతకి కాలవడానికి అయితే అట్లా ప్లేట్లు అయితే పెట్టేసుకుంటుందండి. ప్లేట్లో పెట్టేసుకొని మొత్తం అయితే సకినాలు అయితే మా అత్తమ్మ అయితే కాల్ చేసింది. నేను మా అత్తమ్మ పోస్తుంటా ఉంటే మా నాన్నగారి కోసం అని మామూలుగా ఇసురాయి, మామూలుగా పలక అలాంటివి అయితే నేను పోస్తూ ఉన్నాను. మా అత్తమ్మ అయితే సకినాలు కాలుస్తుందండి. కాల్చిన తర్వాత అందులో మనం గౌరమ్మ చేస్తాం కదండి. గౌరమ్మని మాత్రము ఆ మొత్తం మనకి మొత్తం అయిపోయిన తర్వాత సకినాలు కాల్చి అయిపోయిన తర్వాత మాత్రము ఆ గౌరమ్మని అయితే మనకి ఒక తులసి గద్దెలో పెట్టుకోవాలండి. మనం ఆ నూనెలో వేసి మాత్రం గౌరమ్మని కాల్చకూడదు. తర్వాత అయితే మా అత్తమ్మ అయితే గారెల కోసం అయితే పిండి అయితే కలుపుతుంది. అదే రోజు మేము సకినాలు గారెలు రెండు చేసామండి. తర్వాతకైతే మా అత్తమ్మ దీనికోసమని ఒక 2 కేజీస్ పిండి అట్లా తీసుకొచ్చేసి అందులోనే మామూలుగా అందులోనే కరివేపాకు, ఉల్లాకు, కారం, పసుపు, కారం, ఉప్పు, మనకి నువ్వులు, అవి కొత్తిమీరలు, ఎల్లిపాయ, జీలకర్ర మనం ఫస్ట్ దంచి పెట్టుకోవాలండి. దంచి పెట్టేసుకొని మళ్ళీ అలా మొత్తం కలిపేసుకొని ఒక మంచిగా అది కూడా మొత్తం ఒకటేసారి కలుపుకున్నాం అనుకోండి పిండి మొత్తం మెత్తగా అయిపోతుంది కాబట్టి మా అత్తమ్మ అయితే కొద్ది కొద్దిగా పిండి కలిపేసుకుందండి. ఎందుకంటే పిండి మొత్తం మెత్తగా అయిపోయి అసలు అప్పాలు రావండి బాగా మెత్తగా అయిపోతే పిండి అని చెప్పి తర్వాతకి అట్లా అలాంటి ఒక మిషన్ లోపల అప్పాలను ఒత్తేసిందండి. ఫస్ట్ అయితే మా అత్తమ్మ తర్వాత నేను మొత్తం నేనే ఒత్తిన అప్పాలైతే. మా అత్తమ్మ ఒత్తిన తర్వాతకి మొత్తం అప్పాలు అయితే మా అత్తమ్మ కాలుస్తుంది. ఇది తర్వాత గారెలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మేము సాయంత్రం వరకు అయితే గారెలు మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. అదే రోజు మేమైతే మా అత్తమ్మ అయితే అరిసెల కోసం అయితే మేమైతే పాకం రెడీ చేస్తున్నామండి. పాకానికి అయితే పొయ్యి మీద పెట్టేసాము. అందులో లైట్గా వాటర్ వేసేసుకొని అందులోనే కుడక పొడి, యాలకుల పొడి వేసేసుకొని మంచిగా ఒక ముదురు పాకం వచ్చేలాగా దాన్ని చేసుకోవాలండి. పాకం అనేది మనకి పాకం రెడీ చేసుకున్న తర్వాత మనం ఏదైతే ఈ పిండి ఏంటంటే దీనికోసం ఒక కేజీ బియ్యాన్ని మా అత్తమ్మ అయితే పొద్దున నానబెట్టేసేసి సాయంత్రం అయితే గిన్నె కాడ పట్టించుకొచ్చిందండి పిండిని. అది కూడా మనం దీనికోసం నానబెట్టేసుకున్న పిండితోనే మనం చేసుకోవాలి. ఇది కూడా రేషన్ బియ్యంతో చేసుకుంటే బాగా వస్తాయండి. తర్వాతకైతే పాకం అయితే రెడీ అయిపోయింది. పాకంతోనైతే రాత్రి మేము అరిసెలు కూడా చేసాం. ఈ అరిసెలకు కూడా ఒక రీజన్ ఉంటుందండి. ఈ టైంలో అరిసెలకు కూడా ఒక రీజన్ ఉంటుందండి. చలికాలంలో బెల్లం మంచిదని, పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తింటే మంచిదని ఈ టైంలో అరిసెలు చేస్తారండి సంక్రాంతికి. అందుకే మనకి సకినాలైనా అరిసెలైనా ఇది ఫేమస్ అండి. పండగ అనేది మనకి చలికాలం వస్తుంది కాబట్టి బెల్లం తింటే మంచిదని అరిసెలు చేస్తారండి. అలాగే మనకి సకినాలు చేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.